హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఫోల్డింగ్స్ అటువైపున వేసుకొని జాయింట్ నా వైపున వేసుకొని కింది వైపున హెచ్చు తగ్గులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 33, చెస్ట్ లూజ్ వచ్చేసి 37 అండి. ఈ బ్లౌజు కటింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. నేను వాయిస్ ఇస్తుంటే కొంచెం ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుందండి, ఎండాకాలం కదా, ఉబ్బరంగా ఉందన్నమాట. ఫ్యాన్ బంద్ చేసి అయితే వాయిస్ ఇస్తే వేడిగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా ఫ్యాన్ వాయిస్ అయితే మీకు వినిపిస్తుంది, తప్పదు ఇంకా ఈ సమ్మర్ అన్ని రోజులు. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ అయితే చెస్ట్ లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చెస్ట్ ఈ సైజుకి చెస్ట్ చెక్ చేసుకోకపోయినా మనం వేస్ట్ లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. కాకపోతే ఒకసారి చెక్ చేసి చూద్దాం, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎలా చెక్ చేసుకుంటారనేది తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి షోల్డర్ ఇలా నీట్గా సర్దేసుకొని మన షోల్డర్ కొంచెం దగ్గరగానే పెట్టాలండి, ఎందుకంటే ఇది వేసుకొని వేసుకొని జారిపోయి ఉంటుంది కదా బ్లౌజు, వేసుకున్న బ్లౌజ్ కదా, చాలాసార్లు వేసుకున్నారు. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి 37 వచ్చిందండి, 18.5 అలా వచ్చింది, 18.5 వచ్చింది. 18.5 డబల్ చేసుకుంటే 37 కదా. మనకు చెస్ట్ చుట్టుకొలత వచ్చేసి 37 వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి 33 వచ్చింది. మీకు చూపిస్తాను నడుము లూజ్ కూడా ఎలా కొలుచుకోవాలనేది ఇక్కడ మీకు చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి, ఇక్కడ నేను టేపు 4 భాగాలుగా మర్చుకొని చూస్తున్నాను అనమాట, మీకు కనిపించడం లేదు అది. చూడండి, 37 వచ్చేసి చెస్ట్. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ చూసుకుందాం. ఇంకా నడుము లూజ్ వచ్చేసి ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టిని వదిలేసుకోవాలి, ఎందుకంటే ఏ బ్లౌజ్కైనా ఎవరు స్టిచ్చింగ్ చేసినా కాజా పట్టి అనేది ఎక్స్ట్రా, అందుకని చెప్పేసి కాజా పట్టి వదిలేసుకొని మనం నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 33 ఇంచెస్ వచ్చిందండి. 33 ఇంచెస్ని 4 భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తుందో అంత మనం వేస్ట్ లూజ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను టేప్ని 4 ఫోల్డింగ్స్గా చేసి చూపిస్తున్నాను మీకు. మనకు 33ని 4 ఫోల్డింగ్స్గా చేసుకుంటే ఎంత వస్తుందో అంత, లేదా మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటే ఇంటూ కొట్టేయండి, 33 ఇంటూ 4 కొట్టేస్తే మీకు ఇంకా ఈజీగా తొందరగా వచ్చేస్తుంది. లేదా టేప్తో అయినా ఇలా మర్చుకోవచ్చు. టేప్ని ఇలా మళ్ళీ మళ్ళీ మడవడం వల్ల టేప్ అయితే తొందరగా పాడైపోతుంది అనమాట. నాకు 8 మీద 2 గీతలు వచ్చిందండి వేస్ట్ లూజ్ వచ్చేసి. 8 మీద 2 గీతలకి 1 ఇంచ్ కలుపుకుంటున్నాను, బ్యాక్ ఫిల్ట్ వేస్తాం కదా దానికోసం 1 ఇంచ్ కలుపుకుంటే 9 మీద 2 గీతలు వేస్ట్ లూజు, 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టేశాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి నేను కట్ చేస్తుంది. కింద అయితే ఒక పావు ఇంచు ఖర్చుకు తీసేసాను. చూడండి, ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూసుకుంటాను. బ్లౌజ్ పొడవు ఎంత ఉంది ఏంటనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో అంత మెయిన్ కొలతకి ఒక డాట్ పెట్టేసుకొని మనం కుట్లకు పావు ఇంచు పడతారా హాఫ్ ఇంచ్ పడతారా చూసుకొని పట్టేసుకోవాలన్నమాట. అది మీ ఇష్టం, మీరు కుట్టే విధానాన్ని బట్టి ఉంటుంది.
మినిమం పావించి ఉండాలండి. అంతకు ఎక్కువగా ఉన్నా బాగుండదు, తక్కువగా ఉంటే పెకులుకపోతుంది. మనం కుట్లు వేసిన తర్వాత టైట్గా తొడిగారనుకోండి కుట్లలోంచి ఊడిపోయి వచ్చేస్తుంది. కాబట్టి పావించి కంపల్సరీ ఖర్చు ఉంచుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజు 37ని 4 భాగాలుగా మర్చుకుంటే నాకు 9 మీద 2 గీతలు. నేను చెప్తుంటాను కదా వేస్ట్ లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుందని. ఇట్లాంటి చిన్న సైజు అంటే 33 మీడియం సైజ్ అండి, ఇట్లాంటి సైజులకు సరిపోతుందన్నమాట. 9 మీద 2 గీతలు చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది మనకి. ఇక్కడ వచ్చి షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టేసుకున్నానండి నేను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకున్నాను. చూడండి, షోల్డర్కి చంక డౌన్కి హాఫ్ ఇంచ్ తేడా ఉంది. మనకు సెట్ అవుతుంది, కరెక్ట్గానే అవుతుంది. సైజు ప్రకారం వెళ్ళినా కరెక్ట్గా వస్తుంది, ఇలా టేప్ కొలతలతో వెళ్ళినా కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, నేను ఇక్కడ షేప్ అయితే ఇచ్చేసుకొని పైన వచ్చేసి 1.25 ఇంచుకే నేను ఆమ్ రౌండ్ దగ్గర షేప్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఆమ్ రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను మనకు ఆమ్ రౌండ్ ఎంత రావాలి, 8 మీద 2 గీతలు రావాలి, మనకు వేస్ట్కి కరెక్ట్గా సెట్ అవ్వాలి. మనకు వచ్చేసిందండి, ఏం పర్వాలేదు. 2 గీతలు ఎక్కువగా ఉంది. నేను కొంచెం పైకి చూస్తున్నారు కదా, ఆ 2 గీతలు ఎక్కువగా తగ్గించేందుకు ఇంకొంచెం పైకి అయితే నేను లైన్ అయితే వేసేసుకొని మళ్ళీ షేప్ ఇచ్చుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఇప్పుడు 8 మీద 2 గీతలు కరెక్ట్గా సరిపోయిందనమాట. అంటే మనకు ఒక పావు తక్కువ 6 ఇంచులకు ఆమ్ రౌండ్ అనేది వచ్చింది. ఇలా సైజుల వారుగా పెట్టుకోండి. ఆమ్ రౌండ్ పెట్టుకోవడం వల్ల చెస్ట్ దగ్గర పట్టేయడాలు, లూజ్ రావడాలు ఇలా రాకుండా ఉంటుంది. అందరికీ ఇంతే పెట్టాలని ఉండదండి. వేస్ట్ లూజ్ ఎంత వస్తే ఆమ్ రౌండ్ లూజ్ అంత ఉంటుందన్నమాట ఖచ్చితంగా. షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని మిగిలిన నెక్ చూసుకుంటున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి నాకు 2.25 అలా వచ్చింది. కింద వచ్చేసి 2.5 పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి ఇది. అందుకని చెప్పేసి నేను నెక్ అయితే కట్ చేయట్లేదు. నెక్ పొడవు చూసుకొని మీకు వీడియో కోసం డ్రాయింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ పైన 2.25, కింద వచ్చేసి 2.5 కొద్దిగా ఎక్కువగా పెట్టేశాను. అంటే నాకు నెక్ కంప్యూటర్ వర్క్ నెక్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది అనమాట విడత అనేది. ఇంకా అందుకని నేను నెక్ అయితే కట్ చేయట్లేదు. ఇలా ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మనకు విడత ఎంత ఉంది. ఎక్కువగా ఉంటే మనకు తగ్గించుకొని వేసుకుంటాం కదా, ఇదైతే సరిపోతుంది. 5 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనకు 2.5 కొంచెం తక్కువగా వచ్చింది కదా, ఏం పర్వాలేదు, సరిపోతుంది. నెక్ లూజ్ వచ్చేసి ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకున్నాను. ఈ కంప్యూటర్ వర్క్ వచ్చేసి మనం నెక్ కట్ చేసుకోకూడదు. కట్ చేసుకుంటే కుట్టడం కష్టమైపోతుంది, తిప్పుకోలేము. మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా. ఇలా టక్స్ అయితే పెట్టేసుకోండి నెక్ దగ్గర. టక్స్ పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. విడితే ఎంత వస్తుంది, సెంటర్లో పెట్టుకోవడానికి సెంటర్లో ఒక టక్స్ ఇచ్చేసుకోండి, టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, ఆమ్ రౌండ్ దగ్గర ఒక టక్స్ అలా ఇచ్చేసుకొని మనం బ్యాక్ టక్స్ చూడండి నేను డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను షోల్డర్కి ఎదురుగా.
ఇలా 4 ఇంచుల పొడవుతో వేసేసుకోండి. బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోవాల్సి ఉంటుంది, నెక్కును బట్టి. మనకి ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కదా, ఇక్కడ కింద వచ్చేసి నేను ఒక పావించి ఇప్పుడు తీసేస్తున్నాను. కుట్టేటప్పుడు చూసుకొని ఇంకొంచెం తీసేస్తాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అప్పుడు తీసేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ ఏమి ఫుల్ ఏం కాదు, షార్ట్ హ్యాండ్స్కే వర్క్ అయితే చేయించుకున్నారు వీళ్ళు. కింద హెచ్చు తగ్గులు అయితే తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా హెచ్చు తగ్గులు అయితే తీసేయాలి. పావించు ఖర్చుకైతే కంపల్సరీ చూసుకోవాలండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఖర్చు అస్సలు చూసుకోకుండా కటింగ్ అయితే చేసేస్తుంటారనమాట. బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. ఖర్చు కంపల్సరీ వదులుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఏంటి బ్లౌజ్ పొడవు చూస్తున్నాను ఏం కనిపించట్లేదు అనుకుంటున్నారా? అక్కడ వర్క్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. వర్క్ అనేది కట్ అయిపోతే బాగుండదు కదా. ఈ సైజు హ్యాండ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ నాకు ఎక్స్ట్రాగా వచ్చింది వర్క్. అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేస్తున్నాను. నేను చెప్పాను వాళ్ళకి వర్క్ వేయకముందే ఇలా వస్తుందంటే సరే పెట్టేయండి, వర్క్ మాత్రం ఏం కట్ కాకుండా చూడండి అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను అక్కడ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఇదిగోండి వర్క్ ఇంత వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ ఉన్నదానికంటే హ్యాండ్ పెంచాల్సి వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులకు సరిపోతుందండి. ఈ సైజుకి ఈ లావు ఉన్న వాళ్ళకి 3 ఇంచులు అనేది చంక డౌన్ అనేది సరిపోతుంది అనమాట. పైన వచ్చేసి 1.5 ఇంచు, 1.5 ఇంచుకు డాట్ పెట్టేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకోండి. ఇలా నీట్గా చూసుకోండి ఒకసారి. మనకు ఆమ్రౌండ్ టైట్ కుట్టు ఎంత 8 మీద 2 గీతలు వచ్చేసింది. ఖచ్చితంగా జెయింట్లు అయితే పడుతున్నాయండి. ప్రతి బ్లౌజ్కు లైనింగ్ అయితే జెయింట్లు పడుతున్నాయి, ఇంకా తప్పదు కదా వేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకుంటున్నాను మిడిల్లో, టైట్ కుట్టు దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకొని మనకు హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసేస్తాను చూడండి. ఇక్కడ నేను డైరెక్ట్గా చూడండి పైన 1 ఇంచ్ వదిలేసుకొని నేను షేప్ అనేది తీస్తాను. ఇక్కడ చూడండి నాకు ఇక్కడ తగ్గింది, అది నేను కుట్టేటప్పుడు చూసుకుందామని చెప్పేసి ఇంకా అది చూసుకోలేదు. లోపల వైపున కుట్టేటప్పుడు జాయింట్ వేసుకుంటాను హ్యాండ్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నేను హ్యాండ్ కర్వ్ కూడా తీసేసాను కదా, పైన 1 ఇంచ్ నుంచి కింద టైట్ కుట్టు వరకు మిడిల్లో ఐబ్రో షేప్లో కర్వ్ అనేది తీసేసుకుంటే 3/4 ఇంచ్ ఉండాలండి కర్వ్ కంపల్సరీ ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్కు డ్రాయింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ అక్కడ నెక్ దగ్గర అలా లైన్ పెట్టుకోవడం వల్ల మనం బ్యాక్ నెక్ కట్ చేయలేం కదా, ఫ్రంట్ నెక్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఈ విధంగా క్రాస్ చేయండి, బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఇక్కడ నెక్ కూడా లైన్ అయితే వేసేస్తున్నాను. చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతుకైతే డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. చంక దగ్గర హాఫ్ ఇంచ్కి ఎక్కువగా మాత్రం తీయకండి, సన్నగా ఉన్నా లావుగానే ఎలా ఉన్నా సరే హాఫ్ ఇంచుకి తక్కువగా కానీ హాఫ్ ఇంచుకి ఎక్కువగా కానీ మాత్రం క్లాత్ అయితే తీసేయకూడదు. తగ్గినా ముడతలు వచ్చేస్తుంది, ఎక్కువగా ఉంచినా ముడతలు వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సింది మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోనేనండి.
ఇక్కడ నేను ఫ్రంట్ పొడవు చూసుకునే ముందు ఒకసారి కింది వైపున 2 ఇంచెస్కి డాట్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రంట్ పొడవు చెక్ చేసుకుంటున్నాను బ్లౌజ్కి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది, నేను పెట్టుకుంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది సరిపోయింది అనమాట. నాకు ఎన్ని ఇంచులు వచ్చిందనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు టేప్తోని బ్లౌజ్ ఎలా పెట్టేసుకొని తీసుకోవాలనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని నీట్గా పెట్టేసుకొని మనకు ఫ్రంట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఫ్రంట్కి బ్యాక్కి నాకు హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అలా తేడా ఉందండి. డాట్ చూస్తున్నారు కదా ఇక్కడ, ఇలా కూడా ఉంటాయి బ్లౌజెస్. సైడ్కి కరెక్ట్గా ఉంటుంది, మనకు ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గరకు వచ్చేసరికి తేడా ఉంటుంది అనమాట. ఏం బ్లౌజ్ ఏం పాడైపోదండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. నాకు ఫ్రంట్ పొడవు వచ్చేసి 13.5 వచ్చింది, సరిపోతుంది, పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఫ్రంట్ పొడవు మనకు వచ్చేసింది. ఫ్రంట్ పొడవు తర్వాత ముందు నెక్ ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. నెక్ ఎంత పొడవు ఉంటే అంత పెట్టేసుకోవాలి. ఖర్చుతో అయితే నాకు ఖర్చుతో వచ్చేసి నాకు 7 ఇంచెస్ వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. ఖర్చుతో పైన ఖర్చుకు పోతుంది కదా ఒక పావించు, ఆ పావించు ఖర్చుకుపోయిన తర్వాత మిగిలింది ఈ సైజుకి సరిపోతుంది అనమాట. ఉక్స్ పట్టి వచ్చేసి 4 ఇంచులండి. 3 ఇంచులు కుట్టిన తర్వాత ఉంది బ్లౌజ్కి. నేను 4.5 ఇంచులు పెట్టుకుంటున్నాను ఇక్కడ కింద పైన ఖర్చుకు. మిడిల్ డాట్స్ వేస్తాం కదా, పెట్టేసుకొని ఇక్కడ క్రాస్ షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ ఇలా. ఇక్కడ వచ్చేసి మార్కర్ కాదండి, ఇది చాక్ పీస్తో గీస్తున్నాను, క్లియర్గా కనిపిస్తుందని, కానీ లావుగా వస్తుంది, నీట్గా అనిపించడం లేదు. ఇంకా మార్కర్తోనే చూపించాలి. చూడండి, 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో ఒక డాటు, మెయిన్ డాట్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా హుక్స్ పట్టి దగ్గర మిడిల్లో మెయిన్ డాట్ని బేస్ చేసుకొని ఆమ్ రౌండ్ సైడ్ ఉన్న డాట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే ఎన్ని బ్లౌజులైనా కటింగ్ చేయొచ్చు, రిస్క్ లేకుండా. నీట్గా కట్ చేస్తే కుట్టేటప్పుడు కూడా మనం ఇంట్రెస్టింగ్గా కుట్టాలి, ఇంకా కుట్టాలన్నట్టు ఉంటుందన్నమాట. కరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకొని హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. మనం ఎలా పడితే అలా కట్ చేస్తే మనకు బ్యాక్ ఫ్రంట్ తేడాలు వచ్చేసి కుట్టేటప్పుడు కూడా విసుగొచ్చి కుట్టాలనిపించదు అనమాట. కుట్టే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఎంత నీట్గా కట్ చేస్తే వాళ్ళంత నీట్గా వర్క్ అనేది చేస్తారు కుట్టే వాళ్ళు ఉంటే. మనం కుట్టుకున్నా కూడా మనకు నీట్గా ఉంటుందన్నమాట. అబ్బా నేనేనా ఇది కుట్టింది అన్నట్టు ఉండాలి. చూడండి ఇక్కడ మనకు బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ నేను డైరెక్ట్గా తీసేస్తున్నాను. మీరైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి సైడ్ వైపున ఎంత తక్కువ ఉందో అది ఖర్చుతో కలిపి చూసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను వర్క్ బ్లౌజ్ అయితే వేసి కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. మనం వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమే వర్క్ చేసింది అయితే మన క్లాత్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందనే చూసి కట్ చేస్తుంటాం కదా. కానీ రెడ్మెంట్ కానీ అలాంటిది ఉంటే, రెడ్మెంట్ది ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ముందే చూసుకోవాలండి. ఎక్కడైనా జాయింట్లు పడతాయా ఏంటి, ఇది సరిపోతుందా లేదా అన్నీ చూసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వర్క్ అయితే వేశాను కానీ ఎక్స్ట్రా దారాలు అయితే కట్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి అవి ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. మర్చిపోయాను అసలు కట్ చేయడము. ఫ్రేమ్ మీద ఉండంగానే కట్ చేస్తాను కానీ ఏదో బిజీలా ఉండి అలాగే పెట్టేసినట్టున్నాను. ఇప్పుడు కట్ చేసేటప్పుడు కనిపించింది నాకు ఫ్రంట్ పార్ట్ ఒకటి, దానికి దారాలు అయితే తీసేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందండి. చూస్తున్నారు వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఛానల్ రికమెండ్ అవుతుందన్నమాట. చూసే వాళ్ళకి ఎవరికైనా నచ్చిందనుకోండి, నేను చెప్పే విధానం అర్థమవుతుంది అనుకుంటే వాళ్ళు డైలీ చూస్తారు కదా, నాకు కొంచెం ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఏదో టైంపాస్కు ఛానల్ పెట్టాలి, వీడియోలు పెట్టాలని కాదండి, ఎప్పటి నుంచో అనుకొని అనుకొని ఇప్పటికి అయ్యిందనమాట. చూడండి ఇక్కడ ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని మనం బ్యాక్ నెక్ అయితే కింద పైన సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి కరెక్ట్గా సరిపోతుంది మనకి నెక్ పొడవు విడత అంతా. అంతే మెజర్మెంట్స్ పెట్టే వేస్తాం కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసేసుకొని మిగిలిన క్లాత్లో ఫ్రంట్ తీస్తాను చూడండి. మనకి ఎక్కడ జాయింట్లు అనేది ఏమీ పడవన్నమాట. మనం వర్క్ వేసేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని వేస్తే జాయింట్లు ఎక్కడ పడకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి హ్యాండ్స్ చూడండి, నేను ఫస్ట్ హ్యాండ్స్ అయితే చూస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ తీసేస్తే ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్లో తీసుకోవచ్చు కదా. కింద పైన హ్యాండ్ వర్క్ అనేది సేమ్గా ఉండేటట్టు పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే తీసేయాలి. ఇక్కడ కొంచెం అటు ఇటుగా పెట్టినా తేడాలు వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ కింద పైన కరెక్ట్గా సమానంగా ఉందా లేదా హ్యాండ్ అనేది చూసుకోవాలి. చూసుకొని కట్ చేసుకోవాలి. కొంచెం తేడా పెట్టినా ఒక హ్యాండ్ కిందికి ఒక హ్యాండ్ పైకి వచ్చేసి వర్క్ అనేది కిందికి పైకి అయిపోతుంది అనమాట. వర్క్ సమానంగా పెట్టుకోవాలి, లేదంటే విడివిడిగా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే 2 హ్యాండ్స్ విడివిడిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ మనకి ఈజీగా సరిపోయింది అనమాట. ఈ సైజుకైనా మనకు నడుములో వచ్చేసి 33 కదా, కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎక్కడ జాయింట్లు ఏమీ పడట్లేదు. ఆర్మ్ రౌండ్ సైడ్ కూడా కొద్దిగా పడుతుంది అంతే, అది సైడ్ కుట్లలో వెళ్ళిపోతుంది. మనం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా 2 ఇంచెస్, ఆ సైడ్ కుట్లలో వెళ్ళిపోతుంది. మనకి ఎక్కడ జాయింట్లు అనేది పడకుండా నీట్గా వచ్చింది. వర్క్ చేసే వాళ్ళు ఇలా ఆలోచించి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వేశారంటే అసలు జాయింట్లే పడదండి. మీటర్ క్లాత్ ఫుల్గా సరిపోతుందన్నమాట. ఆలోచించకుండా వేస్తారు కొంతమంది, జాయింట్లు అయితే పడతాయి. ఇదైతే నేను వేసిందే కాబట్టి నేను ఖచ్చితంగా ఎక్కడ వేస్తే సరిపోతుంది ఆ సైజుని బట్టి మార్కింగ్ అయితే వేస్తూ ఉంటాను ఫ్రంట్ పార్ట్. చూడండి ఇక్కడ మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టీలు కూడా తీసేసుకుంటున్నాను. అలాగే నా వీడియో చూస్తున్న అందరికీ thank you so much. Please subscribe చేసుకొని చూడండి. Thank you for watching.